నాగార్జున సాగర్ కు భారీగా వరద ప్రవాహం. సాగర్ ప్రాజెక్ట్ ఇరవై ఆరు క్రస్ట్ గేట్లు ఎత్తివేత. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఎగువ నుంచి భారీగా ప్రవాహం కొనసాగుతోంది. దీంతో సాగర్ ప్రాజెక్టు ఇరవై ఆరు గేట్లను తెరిచి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో రెండు లక్షల డెబ్బై నాలుగు వేల అరవై ఐదు లక్షల క్యూసెక్కులు, అవుట్ఫ్లో రెండు లక్షల డెబ్బై నాలుగు వేల అరవై ఐదు లక్షల క్యూసెక్కులు. పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు, ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ నాలుగు సున్నా అడుగులు. పూర్తిస్థాయి నీటి నిల్వ మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు సున్నా ఐదు సున్నా టీఎంసీలు, ప్రస్తుతం రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది తొమ్మిది సున్నా టీఎంసీలు. కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి.